అంటే ప్రపంచమంతా, దేశమంతా, రాష్ట్రమంతా, జిల్లా అంతా, ధర్మవరం అంతా కరోనా బారిన పడినప్పుడు ఉన్న కార్మిక సంఖ్య సరిపోదు. ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ధర్మవరం చెప్పుకోవడానికి పారిశుద్ధ్య కార్మికులు సంఖ్య అవసరము. వారి యొక్క సేవలు ధర్మవరం ప్రాంతంలో మరింత అవసరం కాబట్టి ధర్మవరం పట్టణ ప్రజల ఆరోగ్యాలను కాపాడాలంటే అదనపు కార్మిక సంఖ్య అవసరం అని చెప్పి ఆ రోజు అడిషనల్ కార్మికుల పేరుతో ధర్మవరం ప్రాంతంలో కరోనా కాలంలో మనల్ని అందరినీ తీసుకొని మనతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ధర్మవరం పట్టణ పరిశుభ్రత కోసం అధికారులు మనతో పని చేయించుకుంటున్నారు. ఒక విషయానికి మెచ్చుకోవచ్చు, కార్మికులకు ఉపాధి చూపించిన దాంట్లో అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ చొరవ చూపి మనల్ని విధుల్లోకి తీసుకున్నందుకు ఒక వారికి కృతజ్ఞతలు తెలపచ్చు. కానీ అదే సాకుతోనే కార్మికుల అవసరాలు, కార్మికుల యొక్క పరిస్థితులు, కార్మిక యొక్క జీవన పరిస్థితులు అన్నీ కూడా ఆలోచించాల్సిన బాధ్యత వారిపైన ఉన్నది. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయి, ఆ విధంగా మన యొక్క వేతనాలు పెరుగుతున్నాయా? గతంలో ఉన్న రేట్లకు ఈ రోజున్న రేట్లకు ఒక్కసారి వ్యత్యాసం చూడండి. దాని ప్రకారంగా జీవన పరిస్థితులు కూడా మెరుగుపడాలి కదా. కానీ నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నా మన యొక్క జీవితాలు కానీ మన వేతనాలు కానీ మెరుగయ్యే పరిస్థితుల్లో అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ చొరవ చూపడం లేదని మనం ఈరోజు ఆందోళన చెందుతున్నాం. ఏదైతే మాకు ఉపాధి చూపించినారో ఆ ఉపాధి వలన మా కుటుంబాలు బాగుపడాలా, మేము ఆరోగ్యంగా ఉండాలా, మేము కూడా మా పిల్లలు చదివించుకోవాలా, పిల్లల యొక్క అనారోగ్య పరిస్థితులు ఆరోగ్యాలు చూపించుకోవడానికి కావాల్సిన వేతనాలు కావాలని చెప్పి ఈరోజు అధికారులకు మేము అడుగుతున్నాం. కానీ అధికారులకు ప్రతిసారి విన్నవించుకుంటున్నాం, అయ్యా పరిస్థితులు ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, మా పరిస్థితులు దిగజారుతున్నాయి, మా యొక్క స్థితిగతులను బట్టి మా యొక్క ఆరోగ్యాల కోసం కానీ మా యొక్క కుటుంబ విషయాలకు కానీ మీరు వేతనాలు పెంచి మా కుటుంబాలను ఆదుకొని మాతో ధర్మవరం పట్టణానికి సేవ చేయించుకోండి అని చెప్పి మనం ఈరోజు అడుగుతున్నాం. కానీ సేవ మాత్రం బాగా చేయించుకుంటున్నారు మనతో. ధర్మవరం పట్టణాన్ని పరిశుభ్రతకు కావాల్సిన శ్రమంతా మనం చేసి పెడుతున్నాం. కానీ మన కడుపులు నింపే పరిస్థితిలో అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ లేరని ఈరోజు మనం చెప్తున్నాం.
ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక పని చేయాలంటే మనలో శక్తి అవసరం. శక్తి కావాలంటే ఆహారం కావాలా, ఆహారం కావాలంటే ఆర్థికం కావాలా, ఆర్థికం కావాలంటే వేతనాలు పెంచాలా. ఈ వేతనాలు పెంచకుండా, ఆర్థికంగా బాగకుండా, ఆరోగ్యాలు బాగకుండా, మన కడుపులు నింపకుండా కేవలం శ్రమ మాత్రమే చేయించుకుంటూ మనతో ఈరోజు ధర్మవరం పట్టణ పరిస్థితుల్లో ఈరోజు ధర్మవరం పరిశుభ్రతంగా ఉంచడంలో మనం ముందంజలో ఉన్నాం. నిజంగా కరోనా పరిస్థితుల్లో మన ప్రాణాలు తెగించి నిజంగా ఆ రోజు ధర్మవరం ప్రాంత పట్టణ ప్రజలు ఎవరు కూడా బయటికి రావడానికి కూడా జంకుతుంటే, భయపడుతుంటే ఆ రోజు వారికి అనేక రకాల సేవలు చేసి ధర్మవరం పారిశుద్ధ్య కార్మికులు అనేక రకాల బహుమతులు పొందినారు. అదేవిధంగా అధికార పార్టీ నాయకులు ఎమ్మెల్యేతో, ఎంపీలతో, మంత్రులతోనూ శబాస్ అని చెప్పించుంటూ వారు నిజంగా వారు చేసిన ఇంకా ఓ పని మనం చెప్పలేకపోతున్నాం, కానీ అంత పని గౌరవించి మనల్ని ఆ రోజు పొగిడినారు. ఫ్రంట్ వారియర్ అంటే మనం ఫ్రంట్ వారియర్ అంటే ఏమి, దేనికైనా సిద్ధంగా మేము మా తర్వాత ఎవరికైనా అంటే కరోనా కాలంలో కరోనా ముందు మాకు సాకి ఆ తర్వాత ప్రజలకు సోకచ్చు, ప్రజల దగ్గరికి రావచ్చు అని చెప్పి మనం ముందు లైన్లో నిలబడిన కార్మికులు ఆ రోజు మనం. ఆ రోజు మన ప్రాణాలకు తెగించి మన కుటుంబాలు పక్కన పెట్టి కేవలం ఉపాధి కోసం అంటే మనం బ్రతకడానికి ఆ రోజు ధర్మవరం పట్టణంలో మనం కార్మికులుగా, అదనపు కార్మికులుగా తీసుకొని మనల్ని ఈ రోజు వరకు కూడా మనతో పని చేయించుకుంటున్నారు. అంత పని చేయించుకుంటున్న ఆ రోజు ఈ రోజు వరకు మనకు వేతనాలు పెంచే పరిస్థితులు లేరు. అందుకని ఇప్పటికైనా మన యొక్క వేతనాలు పెంచండి అని చెప్పి అధికారులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నవించుకుంటున్నాం. మన విన్నపాలు వారి చెవిన పడుతున్నాయో లేదో, మనసులోకి పోతున్నాయో లేదో కానీ మన విన్నపాలు విన్నపాలుగానే ఉన్నాయి. కాబట్టి విన్నవించే కాలం అంతా విన్నవించుతున్నాం. రాబోయే కాలంలో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తున్నాం. అందుకని ఇప్పటికైనా అధికారులు, అధికార పార్టీ నాయకులకు కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకనే సిఐటి చేసిన పోరాటంలో మీరందరూ కూడా పాలు పంచుకొని మన యొక్క వేతనాలు పెంచే వరకు ఈ పోరాటాలు నిర్వహించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక సోదరులందరికీ కూడా సిఐటి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తూ.